Hello friends, welcome back to our channel. ఏదైతే మునగాకండి, నేను లేత మునగాకునైతే తీసుకొచ్చాను. దీన్ని ఈ విధంగా తెంపైతే పక్కన పెట్టేశాను. దీన్ని వాటర్లో రెండుసార్లు శుభ్రంగా కడిగి ఒక కాటన్ క్లాత్లో అయితే మనం నీడలోనే ఆరబెట్టుకోవాలి. తడంతా పోయేంత వరకు ఆరబెట్టుకోవాలి. ఈరోజైతే మునగాకు కారం పొడి ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం. ఇందాక మనం ఆరబెట్టుకున్న మునగాకు, అట్లాగే హాఫ్ కప్పు మినప్పప్పు, రెండు స్పూన్ల జీలకర్ర, రెండు స్పూన్ల ధనియాలు, మనకు కారం అనేది రుచికి సరిపడా ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, సాల్టు. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని మినప్పప్పునైతే వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇది గోల్డెన్ బ్రౌన్ రంగు వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. మనకు ఫ్రై అయ్యాక స్మెల్ అనేది చాలా బాగా అయితే వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి జీలకర్రను కూడా వేద్దాము. జీలకర్రను వేసి మనం ఫ్రై చేసుకుందామండి. మనం ఇవన్నీ ఫ్రై చేసుకునేటప్పుడు మంట అనేది మనకి మీడియం ఫ్లేమ్లో ఉండాలి, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. ఇప్పుడు దీంట్లోకి మనం ధనియాలను కూడా వేసుకొని ఒక్కసారి అయితే అలా ఫ్రై చేసుకుందాము. వీటిని ఈ విధంగా సిమ్లో పెట్టుకొని ఈ విధంగా అయితే ఫ్రై చేసుకొని వీటిని తీసి పక్కన అయితే పెట్టేసుకుందామండి. ఇవి మగ్గిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లోకి ఎండుమిరపకాయలను కూడా వేసుకుందాము. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత ఒక్క స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ వేసుకొని వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. దీనికి ఆయిల్ అనేది ఎక్కువగా అయితే ఏం పట్టదు, ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని అయితే మనం చక్కగా ఆయిల్లో అయితే ఈ విధంగా ఫ్రై చేసుకుందాము. ఇవి ఇప్పుడు ఫ్రై అయిపోయాయి కదండి. వీటిని అయితే మనం తీసైతే పక్కన పెట్టుకుందాము. ఇందాక వేయించుకున్నవన్నీ కూడా మనము చల్లార్చుకుందాము. ఇప్పుడు ఇదే బాండీలోకి అయితే మనం ఇందాక శుభ్రంగా కడిగేసి ఆరబెట్టిన మునగాకు ఉంది కదండి, దాన్ని కూడా దీనిలోకైతే వేసుకుని ఫ్రై అయితే చేసుకోవాలి. మునగాకును ఒక్కసారిగా కాకుండా మనం కొద్ది కొద్దిగా అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ ఆకులో ఉన్న తడి అంతా తడిదనం అంతా కూడా పోయి మనకి చక్కగా అయితే ఫ్రై అవ్వాలి. అప్పుడే మనకు మునగాకు కారం పొడి అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది, లేదంటే మనకు ముద్దలా వస్తుంది. ఇప్పుడు చూసారు కదండి, ఇగో ఈ విధంగా అయితే ఫ్రై అయింది. మనం ఫ్రై చేస్తుంటే మనకి మంచిగా ఈ విధంగా అయితే కనబడాలి. ఇప్పుడైతే ఇది మనకి ఫ్రై అయిపోయినట్టేనండి. చూసారు కదా, కాసేపు అయితే మనం ఈ విధంగా సిమ్లో అయితే ఉంచుకుందాం ఒక్క ఐదు నిమిషాలు. చూసారు కదండి, మొత్తం అంతా కూడా ఎంత ఫ్రై అయిపోయి చాలా ఆకు అనేది కొద్దిగా అయిపోయింది చూసారా. ఇప్పుడైతే మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందాక మనం వేయించి పెట్టుకున్న మినప్పప్పు, అట్లాగే జీలకర్ర, ధనియాలు వాటిని వేసుకొని మిక్సీ జార్ మూత అయితే పెట్టేసుకొని మిక్సీ అయితే పట్టేద్దామండి.
మునగాకులో చాలా పోషక విలువలు ఉన్నాయి. చాలామందికి మునక్కాయలు మాత్రమే తెలుసు, ఆకును యూజ్ చేసుకునే సంగతి చాలామందికి తెలియదు. దీనివలన మనకి కంటి చూపు మెరుగుపడుతుంది. అట్లాగే ఎముకలు కూడా కాల్షియం అనేది దీంట్లో చాలా ఉంటుంది, ఎముకలు కూడా గట్టిపడతాయి. ఇక ఇప్పుడైతే దీంట్లోకి మనం ఎండుమిర్చి అట్లాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకుందాము. వెల్లుల్లి రెబ్బలు అనేవి మనకి పొట్టుతోనే వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీన్ని అయితే మనం ఒకసారి మిక్సీ పట్టేద్దాం. చూసారు కదా, ఇది కొంచెం ఇట్లా ముద్దలా అయితే అయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ఇందాక మిక్సీ పట్టిన ధనియా పౌడరు, మినపప్పు పౌడర్ ఉంది కదండి, దీన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ అయితే మనం మిక్సీకి పడదాము. ఇదంతా కూడా ఒక్కసారి మనకు మళ్ళీ పొడి పొడిగా వచ్చేస్తుంది. చూసారు కదండి, దీన్ని అయితే మనం పక్కకు తీసేసుకుందాము. ఈ మధ్యకాలంలో అయితే చిన్న పిల్లలకు కూడా కళ్ళజోడులు వచ్చేస్తున్నాయి కదండి. ఆ కళ్ళజోడు అవసరం అనేది లేకుండా ఉండాలంటే ఈ మునగాకు పొడినైతే పిల్లలకైతే వీక్లీ వన్స్ అయినా సరే పిల్లలకు పెట్టండి. కళ్ళజోడు అవసరం అనేది ఉండకుండా ఉంటుంది. అట్లాగే ఎముకలలో బలాన్ని పెంచే కాల్షియం కూడా ఎక్కువగా ఉంటుంది. కీళ్ళ నొప్పుల్ని కూడా ఈ మునగాకు అనేది తగ్గిస్తుందండి. ఇప్పుడైతే మనం మిక్సీ జార్ తీసుకొని ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మునగాకునైతే మనం మిక్సీ జార్లోనికి వేసుకుందాము. ఈ విధంగా అయితే ఫ్రై అయిపోయింది కదండి. దీన్ని ఇప్పుడు మనము మిక్సీ అయితే పట్టుకుందాము. మిక్సీ జార్ మూత పెట్టేసుకొని ఒక్కసారి అలా తిప్పుదాము. ఆ తర్వాత మనం దీంట్లోకి ఇందాక పొడి చేసుకున్న పొడిని కూడా మనం కొద్ది కొద్దిగా వేసుకోవాలి. దీంట్లోకి వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి అయితే మనం ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకుందామండి. సాల్ట్ అనేది మన రుచికి సరిపడా, అట్లాగే మనం తీసుకున్న మునగాకు పొడి క్వాంటిటీని బట్టి అయితే మనం ఉప్పైనా కారమైనా వేసుకోవాలి. చూసారు కదండి, మునగాకు కారం పొడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.